హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో వచ్చాను మీ ముందుకి. ఏమిటంటే అది థాయిలాండ్ గురించినటువంటిది. థాయిలాండ్ అనగానే చాలామందికి అనమాట రకరకాలైనటువంటి ఫన్ కోసం, ఎంటర్టైన్మెంట్ కోసం అక్కడికి వెళ్ళటం చూస్తుంటాం మనం. అసలుకి మన పక్క ఊరు వెళ్ళినట్టుగా అయిపోయింది థాయిలాండ్ అంటే ఈ రోజుల్లో. కానీ ఆ యొక్క ఎంటర్టైన్మెంట్ అలాంటిదే కాకుండా ఇంకా థాయిలాండ్కి మనకి చాలా సాంస్కృతిక సంబంధాలు ఉన్నాయి. అవి ఎంతమందికి తెలుసు, ఎంతమంది పట్టించుకుంటున్నారో నాకు తెలియదు. కానీ వాటిని ప్రస్తావించాలని చెప్పి దీంట్లో నేను ప్రయత్నిస్తున్నాను. ఇటీవల థాయిలాండ్ వెళ్ళే పర్యాటకులు బాగా పెరిగారు. గత ఏడాది మన దేశం నుంచి పన్నెండు లక్షల యాభై ఐదు వేల మూడు వందల యాభై ఎనిమిది మంది ఆ దేశాన్ని సందర్శించారు గత ఏడాదిలో. ఆ దేశంలో లభించేటువంటి ఆహార విహారాదులు, వినోద కార్యక్రమాలు, బీచ్లు, రాత్రిపూట విందులు ఇలాంటివన్నీ నచ్చి మరి ఎక్కువగా అటు వెళ్తున్నారు మన వాళ్ళు. అన్నిటికీ మించి గత కాలానికి చెందినటువంటి నిర్మాణాలు కూడా బాగా ఆకర్షిస్తున్నాయి. అన్ని అంతేకాకుండా థాయి ప్రజలు కూడా అందరినీ నవ్వుతూ పలకరిస్తుంటారు. మొహం ఇలా పెట్టుకొని కాకుండా ప్రతి ఒక్కరిని సంతోషంగా ఉంచాలి, లేకపోతే సంతోషంగా ఉండాలి మనం అని చెప్పేసి ఆ విధంగా నవ్వుతూ పలకరిస్తారట ప్రతి ఒక్కరిని కూడా. కనీసం ఎదురు పడితే కూడా నవ్వటం అలా వెస్ట్రన్ కంట్రీస్లో కూడా ఉందిలేండి అట్లా. మరి థాయిలాండ్ వైపు మొగ్గు చూపటానికి ఇవన్నీ కూడా కారణాలు. అదే కాకుండా మరి వీళ్ళు ఎంత టూరిజం వల్ల సంపాదిస్తున్నారంటే చూడండి, యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది బిలియన్ అమెరికన్ డాలర్ని గత సంవత్సరం వీళ్ళు కేవలం టూరిజం మీదే సంపాదించారు. పటాయా, ఫుకెట్, బ్యాంకాక్ నగరాలు అనేక సౌకర్యాలని టూరిస్టులకు అందిస్తున్నాయి. పటాయాలో ఇరవై నాలుగు గంటలు సందడిగానే ఉంటుంది. ఎప్పుడు మరి మెలకువగా ఉండే ప్రాంతం అని చెప్పి దీనికి ఒక ముద్దు పేరు అనమాట. ఈ ఫుకెట్ గురించి చెప్పాలంటే అక్కడ ఉండే బీచ్లు కానీ, మరి స్పోర్ట్స్ కానీ, అడ్వెంచరస్ స్పోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా మరి ఆసక్తికరంగా ఉంటాయి. అందుకని మన వాళ్ళకి ఇక్కడి నుంచి నాలుగున్నర గంటలు ఫ్లైట్లో ఉంటే చాలు, అక్కడికి వెళ్ళి వాలిపోతాం కేవలం ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ ఇంచుమించుగా. ఇదంతా ఒక ఎత్తు అయితే ఎన్నో వందల ఏళ్ల నుంచి మనకి వాళ్ళకి ఉన్న సాంస్కృతిక సంబంధాలు ఏంటంటే, థాయిలాండ్ రాజవంశం ఇప్పటికీ కూడా తాము రాముని వారసులుగా ప పరిగణించుకుంటుంది. రామ అనే బిరుదుతోనే వారికి అభిషేకం జరుగుతుంది. ప్రస్తుతం రామ టెన్గా పరిగణింపబడే వాజీరా లాంకోన్ రెండు వేల పంతొమ్మిదిలో రాజుగా అభిషిక్తుడయ్యాడు. బ్రిటన్లో మాదిరిగానే ఇక్కడ రాజవంశానికి సంప్రదాయపరమైనటువంటి గౌరవం ఉంటుంది. పరిపాలనలో డైరెక్ట్ కాకపోయినా సంప్రదాయపరమైన ఒక రెస్పెక్ట్ ఉంటుంది అనమాట వీళ్ళకి, అంటే పూర్వకాలం నుంచి వస్తున్నారు కాబట్టి. తర్వాత ధనిక కుటుంబాల్లో కూడా ఒకటి వీరిది అక్కడ.
అలాగే ఇక్కడ రాజుకు అభిషేకం చేసేటువంటి బ్రామ్ లువాంగులు అంటే ఈ రాజు కోర్టులో అన్నమాట వీళ్ళు ఉంటారు. వీళ్ళు ఒకప్పుడు భారతదేశం నుంచి వెళ్ళినటువంటి బ్రాహ్మణులుగా వీళ్ళు భావించుకుంటారు. వీళ్ళని ప్రత్యేకంగా మరి బ్రామ్ లువాంగ్ అని చెప్పి అంటారనమాట వీళ్ళని. అలాగే హనుమంతుడి శిల్పాలు మనకి చాలా కనిపిస్తాయి ఎక్కడ చూసినా కూడా. శక్తికి విజయానికి తార్కాణంగా హనుమంతుడిని భావిస్తారు వాళ్ళు. ఇక్కడ సాహిత్యంలో థాయ్ రామాకియానికి విశిష్ట స్థానం ఉంది. అంటే మన రామాయణాన్ని వాళ్ళు థాయ్ రామాకియాన్ అని చెప్పి, అంటే వాళ్ళ భాషకు అనుకూలంగా వాళ్ళు అలా పెట్టుకున్నారు పేరు. కానీ ఇవే క్యారెక్టర్లు కానీ స్టోరీ అంతా కూడా ఇదే. అలాగే ఆయుర్వేదాన్ని అభివృద్ధి చేయడానికి వీళ్ళు ఒక పట్టణం కట్టారు అక్కడ రాజుగారు. దాని పేరు ఏంటంటే అయోధ్య అంటే చూడండి. నిజం చెప్పాలి ఇక్కడ తొంభై నాలుగు శాతం బౌద్ధ మతస్థులే అయినప్పటికీ కూడా బౌద్ధ మతానికి హిందూ మతానికి ఇక్కడ ఎటువంటి ఘర్షణ లేదు. పైగా ఆచారాలన్నీ కలగలిసిపోయినాయి. బౌద్ధ మత ఆచారాలు హిందూ మత ఆచారాలు కలగలిసిపోయి అట్లా ఉన్నాయి. ఎటువంటి ఘర్షణ లేదు ఇక్కడ. శివుడు, విష్ణువు, బ్రహ్మ ఈ ముగ్గురు కూడా తమ పేర్లు మార్చుకొని ఇక్కడ కనిపిస్తారు మనకి. వాళ్ళని ఏమని పిలుస్తారంటే ఫ్రా కువాన్, ఫ్రా నరాయ్, ఫ్రా ఫరోన్ అని చెప్పి ముగ్గురిని పిలిపిస్తారు పిలుస్తారు. అలాగే గణేశుడు కూడా నృత్యం చేస్తూ అనేక చోట్ల మనకు కనిపిస్తూ ఉంటాడు ఇక్కడ. థాయ్ వంటకాలు ఎంత ఫేమస్ అందరికీ తెలుసు. ఈ థాయ్ ఈ చెఫ్లు ఉంటారు కదా, ఈ చెఫ్ల్ని వీళ్ళు అంబాసిడర్గా ఇతర దేశాలకు పంపిస్తారట వాళ్ళు, ఆ దేశం వాళ్ళే. ఎందుకంటే వాళ్ళ వల్ల వాళ్ళ వంటకాలకి మంచి మరి ఫేమ్ లభిస్తుందని, ఆ విధంగా టూరిజం కూడా అభివృద్ధి అవుతుందని. ఇక పోతే ఆసియా యూరోప్ దేశాలతో పోలిస్తే ఇక్కడ బంగారం ఖరీదు చాలా తక్కువ, కంపారిటివ్లీ బంగారం ఖరీదు తక్కువ. అయితే దానికి ఒక లిమిట్ ఉంది, విదేశీయులు కొనడం అలాంటి విషయాలు. ముఖ్యంగా మన వాళ్ళు ఏం చే ఇక్కడ కొంటుంటారంటే సుగంధ ద్రవ్యాలు, Thai silk, spa products, shirts ఇలాంటివి మన వాళ్ళు ఖరీదు చేస్తుంటారు. ఎటువంటి వీసా లేకుండా అరవై రోజుల వరకు ఉండొచ్చు థాయిలాండ్లో. ఇదివరకు తొంభై రోజులు ఉండేది, దాన్ని ఇప్పుడు అరవై రోజులు చేశారు, తగ్గించినట్టుంది కొద్దిగా. అలాగే బాట్ అంటారనమాట వాళ్ళ కరెన్సీని. వాళ్ళ బాట్ రెండిస్తే మనం ఒక రూపాయి ఇవ్వాలి, అట్లా ఉంటుంది మార్కు కరెన్సీ. అంటే మనది ఎక్కువ అని చెప్పచ్చు బాట్ విషయంలో మాత్రం కరెన్సీలో. అలాగే టూరిజంని వీళ్ళు ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల డెబ్భై నుంచే ఒక ప్రధానమైనటువంటి దానిగా ఎన్నుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్భై నుంచి, అప్పటి నుంచి కూడా వీళ్ళు ముందుకు సాగిపోతూనే ఉన్నారు టూరిజంలో. ఆ విధంగా మరి టూరిజం మీద ఆధారపడి ఎకన ఎకానమీని నిర్మించుకున్న కొన్ని దేశాల్లో థాయిలాండ్ కూడా ఒకటి. తర్వాత ఇంకోటి అంటే చూడండి, ఇటు సుమత్రా, బాలి, ఇండోనేషియా అలాంటి దేశాలు చూసుకుంటే కూడా అక్కడ కూడా భారతదేశానికి సంబంధించినటువంటి కల్చరల్ విశేషాలు ఇప్పటికీ కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితం వేసినటువంటి ఆ బొమ్మల గోడల మీద, గుహల్లోనూ, ఆ రివర్స్ పక్కన వేసినటువంటి వాల్స్ పైన ఇప్పటికీ రామాయణం, మహాభారతం సంబంధించిన కనిపిస్తూ ఉంటాయి. కానీ దాని గురించి మనం పెద్దగా పట్టించుకోం. విచిత్రం ఏంటంటే మన ఏషియన్ దేశాల్లో, పక్క దేశాల్లో మన సంస్కృతి ఆ విధంగా కొన్ని వందల వేల ఏళ్ళ క్రితమే అలా పాకిపోయిందనమాట, సముద్రాలు దాటి. అది మరి మనకు కనిపిస్తున్న సత్యం. ఇవన్నీ కూడా మనం గమనంలో ఉంచుకోవాలి. ఆ దేశానికి వెళ్తున్నప్పుడు కేవలం అక్కడ ఏదో ఎంజాయ్ చేసి రావటం అని కాదు, ఇలాంటివి కూడా పట్టించుకోవాలి మన దేశానికి వాళ్ళకున్న సాంస్కృతిక రిలేషన్స్ అన్నమాట. Thank you very much. ఇది మీకు నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. నచ్చితే మరి దీన్ని షేర్ చేయండి, ఈ ఛానల్ని మీ మిత్రులకి మరి పరిచయం చేయండి, లైక్ చేయండి. Thank you very much.